గత తొమ్మిది నెలల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలతో పాటు సొంత పార్టీ నాయకుల్లో కూడా, సొంత పార్టీ క్యాడర్లో కూడా వ్యతిరేకత, అసంతృప్తి అయితే కనిపిస్తూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల్లో కూడా సొంత ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తూ ఉంటే ఆ వ్యతిరేకత అంతా కప్పిపుచ్చుతూ వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మీడియా కూడా కొన్ని నియోజకవర్గాల్లో కొందరి ఎమ్మెల్యేలను మాత్రం వాళ్ళు టార్గెట్గా చేసుకొని మొత్తం మీద వాళ్ళ మీద అటు పార్టీలోను ప్రజల్లోనూ వ్యతిరేకత పెంచే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా ఎక్కడైతే దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ దళిత సామాజిక వర్గ ఎమ్మెల్యేల అంటే వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లోనే తెలుగుదేశం అంటే వాళ్ళ సొంత party and Telugu Desam party media పెద్ద ఎత్తున వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కారణం, ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద ఒక సామాజిక వర్గము లేకపోతే ఆ ఏరియాలో బలంగా ఉన్న సామాజిక వర్గము వాళ్ళు తెలుగుదేశం పార్టీ మాజీ అని ఓన్ చేసుకునే క్రమంలో అక్కడ దళిత ఎమ్మెల్యేలను ఏమీ కూడా పని చేసుకొని కూడా స్వ దళిత ఎమ్మెల్యేలు సొంతంగా నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళదే పెత్తనం ఉండాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాటిని అడ్డుకున్న దగ్గర వాళ్ళు తీవ్ర స్థాయిలో చంద్రబాబు గారికి, సీఎం గారికి కంప్లైంట్ చేయడం, టీడీపీ మీడియా కంప్లైంట్ చేయడం, వాళ్ళేమో ఈ దళిత ఎమ్మెల్యేల మీద తీవ్రంగా అసహనం ప్రదర్శించడం కంటిన్యూస్గా జరుగుతుంది. మనం చూసాం దాదాపు కొన్ని నెలల నుంచి ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారిని అటు టీడీపీ టీడీపీ మీడియా పెద్ద ఎత్తున టార్గెట్ చేసింది. ఓపెన్ సీక్రెటే. ఆయన బేసిక్గా కాసింత తిరుగుబాటు మనస్తత్వం ఉన్న వ్యక్తిలాగే కనిపిస్తారు. పైపెచ్చు అంబేద్కర్ వాది, సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి చాలాసార్లు మాట్లాడతారు. అండ్ ఒక టీచింగ్ ప్రొఫెషన్లో ఒక గురువులాగా చాలామందికి చదువు చెప్పిన వ్యక్తి, చాలా భావాలు తెలుసు కాబట్టి, అండ్ ఒక కులస్వామ్యం, కులభావం ఉన్న ఆధిపత్య కులాలు అని చెప్పి వాళ్ళ ఆధిపత్యం ఎట్లుంటుంది, ఈ అన్ని విషయాల మీద కూడా అవగాహన ఉంది కాబట్టి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తిరువూరు నియోజకవర్గంలో ఒక సామాజిక వర్గానికి ఈయనకు పడట్లేదు. ఆ సామాజిక వర్గానికి ఏమో బలమైన మీడియా ఉంది, బలమైన లీడర్షిప్ ఉంది, సొంత పార్టీ ఉందని ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు చంద్రబాబు గారికి కంప్లైంట్ చేయాలి, టీడీపీ మీడియా కంప్లైంట్ చేయాలి, వీళ్ళందరూ మూకుమ్మడిగా ఆయన మీద టార్గెట్ చేస్తూ ఉన్నారు అని చెప్పి అయితే చాలా ఓపెన్గానే కనిపిస్తుంది. ఆ టీడీపీ సర్కిల్ అంతవరకు అంటూ ఉన్నాను, ఆ పరిధి అంతవరకు. సో అక్కడ ఆయన ఇప్పుడు మళ్ళీ మనం చూసాం మొన్నటికి మన చంద్రబాబు గారు అయితే జీడీ నెల్లూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు, అక్కడ T D P M L A Thomas, J D Thomas, ఆయన మీదనే చంద్రబాబు గారి ఫ్రస్ట్రేషన్. వైసీపీకి సంబంధించి వాళ్ళ పనులు చేస్తున్నారు, ఆ సా ఏమంటారు ఒక సామాజిక వర్గానికి అసలు పనులే చేయకూడదు, ఆ పార్టీ వాళ్ళకు పనులే చేయకూడదు అని చంద్రబాబు గారి వ్యాఖ్యల వెనుక కూడా ఆ జీడీ నెల్లూరు అది అది ఎస్సీ రిజర్వ్డే, అక్కడ ఆ నియోజకవర్గం మీద మళ్ళీ ఒక సామాజిక వర్గం పట్టు సాధించాలి, వాళ్ళదే పై చేయి కావాలని వాళ్ళు వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉండడం. సరే, ఎన్నికల్లో రకరకాలుగా ఖర్చు పెట్టి గెలిచినటువంటి ఆయన తన డబ్బులంతా తను వెనక్కి తీసుకోవాలి కాబట్టి రకరకాల ఆ డబ్బు సంపాదన మీద ఆ ఎమ్మెల్యేగానే దృష్టి పెట్టారు అని, ఇటు అటు ఒక సామాజిక వర్గం వాళ్ళను పై చేయి కానికుండా చూస్తూ ఉన్నారని, ఇటు ఎమ్మెల్యే సీఎం గారికి కంప్లైంట్, అటు ఆ సామాజిక వర్గం వాళ్ళు కంప్లైంట్, ఆ విషయం మీదనే సీఎం ఫ్రస్ట్రేట్ అయ్యారు అని. సో ఎక్కడైతే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడ బలంగా కొన్ని సామాజిక వర్గాలు అనధికారికంగా అధికారికంగానే పెత్తనం చలాయించాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అండ్ నాయకులు ప్రస్తుత కూటమి సర్కార్లో చాలా లో ఫీల్ అవుతున్నారు అన్నది కూడా అంటే అర్థమవుతూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక్కపోతకు గురవుతూ ఉన్నారా అంటే కొట్టి పడేయలేని పరిస్థితి. అదే ఆయన ఇదేంటో దళిత సామాజిక వర్గం ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఎవరు అది వీళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళ సామాజిక వర్గం డామినేట్ చేయాలి, ఇంకొకరు అధికారంలో ఉంటే వాళ్ళ డా సామాజిక వర్గం డామినేట్ చేయాలి. ఎమ్మెల్యేలుగా వీళ్ళకంటూ ఏమి స్వతంత్ర నిర్ణయాలు ఉండవు. ఎవరన్నా కనుక ఒక బలమైనటువంటి అప్పర్ క్యాస్ట్ లేకుండా బలమైన వాళ్ళు ప్రాతినిధ్యం వహించే దగ్గర ఈ విధంగా డామినేట్ చేయగలుగుతారా? ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు మాత్రం ఎందుకు డామినేట్ చేస్తారు? ఎవరి అధికారంలో ఉన్నా ఆ అధికారంలో ఉన్న వాళ్ళకు అంటే అధికారంలో ఉన్న వాళ్ళకు సంబంధించి ఏదైనా ఒక మాదే అధికారం అని ఫీల్ అయ్యే కొన్ని సామాజిక వర్గాలు ఉంటాయి. వాళ్ళు మరి వీళ్ళని డామినేట్ చేసే ప్రయత్నాలు ఇప్పుడైనా ఇంతకుముందైనా అంతకుముందైనా ప్రతిసారి ఎవరు అధికారం ఉంటే వాళ్ళు ఈ పని చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇదేంటో అర్థం కాదు. ఇప్పుడు కూడా ఈ కూటమి సర్కారులో ఇద్దరు ఎస్సీ రిజర్వ్డ్ ఎమ్మెల్యేలకైతే డెఫినెట్లీ ఒక్కపోతగా ఉంది. ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది అన్న విషయం అయితే చూడాలి.